హాయ్ అండి, హాయ్ అండి, Satya terrace gardenకి స్వాగతం అండి. మేము బాగున్నాం, మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ నేను శ్రావణ మాసంకి ఇల్లు క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేశాక మా ఇల్లు ఎలా ఉందో ఒకసారి మీరు చూస్తారని వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను. ఇగోండి, ఇది మా సిట్అవుట్ ఏరియా అండి. సిట్అవుట్ ఏరియాలో ఇగోండి మా చిన్న అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ అండి. ఇది మా చిన్న అబ్బాయి వాళ్ళ పెద్ద పాప ఓనీల్ ఫంక్షన్ అయింది ఆ మధ్య, దానికోసం మేము చేయించిన బ్యానరీ అండి. ఇది చాలా బాగుంది కదా బ్యానరీ, అందుకని ఇంకా ఉంచుకున్నాము. వాళ్ళు ఎలాగో దూరంగా ఉంటారు కదా హైదరాబాద్లో, మేము రోజు చూసుకున్నట్లు ఉంటుందని అలా బ్యానరీ అలాగే ఉంచాము. ఇగోండి సిట్అవుట్ దగ్గర సింహద్వారంకి ఎదురంగా గేట్ ఉంది కదండి. ఆ గేట్కి ఇరువైపులా మేము రెడ్ మందారాలు వేసుకున్నామండి. అలా గేట్కి ఇరువైపులా రెడ్ మందారాలు ఉంటే చాలా మంచిదని అంటున్నారు కదా, చెప్తున్నారు కదా. మందార చెట్లు గేట్కి ఇరువైపులా ఉంటే మంచిదని నేను విన్నాను. అందుకని నేను రెండు వైపులా రెండు కలర్ రెడ్లోనే రెండు కలర్స్ అండి మందార చెట్లు పెట్టుకున్నాను. మందార ఒకవైపు ఏమో లైట్ కనకాంబరం కలర్ మందారం అండి, ఒకవైపు డార్క్ మెరూన్ అండి. చక్కగాను రెండు మందార చెట్లు ఉన్నాయి. చాలా ఎక్కువగా ఫ్లవర్స్ వస్తాయండి మాకు. కొన్ని మేము కోసుకుంటాం, కొన్ని అటువైపు అటు ఇటు నడుస్తున్న వాళ్ళు కోసుకుంటారండి. కొంతవరకు మాకు మిగులుస్తారు, కొన్ని కోసుకుంటారు. అందుకు వీడియో రూపంలో షేర్ చేయడం అవ్వదు, చిన్నగా ఫ్లవర్ అవ్వకముందే కోసుకుంటాము. అందుకనే ఎప్పుడు నేను మీకు ఆ చెట్లు చూపించలేదు. ఇగోండి, ఇది మా లివింగ్ హాల్ అండి. లివింగ్ హాల్లో అలాగూ మేము సోఫాలు మాత్రమే ఉంచామండి. సోఫాలు అలాగ విజిటర్స్ ఎవరైనా వస్తే గెస్ట్లు వచ్చేటప్పుడు కూర్చుందికి లివింగ్ హాల్ యూజ్ చేస్తాము. రెండు సోఫాలు వేసుకున్నాము, ఒకటి దివాన్ సోఫా, ఒకటి ఫోమ్ సోఫా వేసాము. ఇగోండి, ఇదేమో మాకు మా స్టూడెంట్స్ అండి, 85, 86 10th class batch అండి. ఓల్డ్ స్టూడెంట్స్ మాకు సన్మానం చేశారు కదా, దాని తాలూకు ఫోటో అండి అది. ఇది మా వారి ఫోటో, అప్పట్లో అలాగుండేవారు. ఇది మాకు సర్ప్రైజ్గా మా మనవళ్ళు మనవరాళ్ళు గిఫ్ట్గా ఇచ్చిన ఫోటో అండి అది. సన్మానం చేస్తే ఆ ఫోటో గిఫ్ట్గా ఇచ్చారు పిల్లలు. చక్కగా ఇగోండి, ఈ కర్టెన్ చాలా బాగుంటుందండి. చక్కగా దారాల్లాగే ఉంటుంది కానీ చాలా అందంగా ఉంటుంది. కర్టెన్ చాలా బాగా మన్నుతుంది కూడాను. చాలా రోజుల నుండి అది యూజ్ చేస్తున్నాము. చక్కగాను చూస్తే దారంలాగే ఉంటుంది కానీ అందంకి అందం ఉంటుంది, మన్నిక బాగుంది. అది ఇప్పుడు ఎప్పుడు 5-6 ఇయర్స్ క్రితం కొన్నదేని, అయినా చక్కగా మన్నుతుందండి. ఇగోండి, ఇది మా పెద్ద అబ్బాయి వాళ్ళ బెడ్రూము, వాళ్ళ బెడ్రూమ్ ఇది. అంతా ఇల్లంతా క్లీన్ చేసుకుని సర్దుకున్నాం కదా, ఒకసారి వీడియో తీసి షేర్ చేద్దామని మా మనవడు, చిన్న మనవడు వీడియో తీస్తున్నాడండి. ఇగోండి పెద్ద అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ. వాళ్ళు ఎవరు ఇంటి దగ్గర ఎప్పుడు ఉండరు, అందరూ ఎంప్లాయీసేనండి. మా మనవడు నేను టైంపాస్ కోసం ఇలాంటి వీడియోలు తీసుకుంటుంటాము. ఇగోండి, ఇల్లు మొత్తంగా శుభ్రం చేసుకున్నామండి. శ్రావణ మాసం అంటే మనకు అందరికీ పండగ వాతావరణం వస్తుంది కదా, సందడిగా ఉంటుంది. అందులో ఆడవాళ్ళకి శ్రావణ మాసం అంటే చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి పూజలు చేసుకుందుకి చక్కగాను. శ్రావణ మాసం అంటే చీరలు, కొంతమంది గోల్డ్ కూడా తీసుకుంటారు కదా. నేనైతే ఈ ఇయర్ గోల్డ్ తీసుకోలేదు కానీ శారీస్ తీసుకున్నాను. ఇంక శారీస్ వీడియో తీసి షేర్ చేస్తాను. ఇగోండి, మీరు కూడా శారీస్ తీసుకునే ఉంటారు కదా. శ్రావణ మాసం అంటే అందుకే ఉత్సాహం ఎక్కువ అవుద్దేమో. అందులో ఈ సంవత్సరం శ్రావణ మాసం అండి, అన్ని స్పెషల్ డేస్ అన్నీ కృష్ణాష్టమి, రాఖీ పౌర్ణమి, 5 శుక్రవారాలు పడ్డాయండి శ్రావణ మాసం. 5 వారాలు సందడి సందడిగా పూజలు చేసుకుంటాం కదా. ఎంత నిత్యం పూజలు చేసినా శ్రావణ మాసం, కార్తీక మాసం అంటే ఓ స్పెషల్ ఉంటుంది. చాలా యాక్టివ్ అయిపోతాం లేడీస్, చక్కగా వేకునే లేచి పూజలు చేసుకుంటాం కదా. అందుకు శ్రావణ మాసం అంటే అందరికీ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇంట్రెస్ట్ చక్కగా ఉత్సాహంగా వేరంగా లేద్దాము, పూజలు చేసుకుందాము అన్నట్లే ఉంటుంది కదా శ్రావణ మాసంలో. అందుకు నేనేమో ఈ ఇల్లు క్లీన్ చేసుకొని అన్నీ తోమించానండి. దేవుడికి సంబంధించినవన్నీ పీటలు కడిగించి అన్నీ చెంబులు, గ్లాసులు, ప్లేట్లు అన్నీ తోమించాను. ఇప్పుడు కొంచెం మొత్తం ఇల్లు క్లీన్ చేసినప్పుడు అన్నీ క్లీన్ చేసి ఉంచుకుంటే అప్పుడు వరలక్ష్మి వ్రతం ముందు రోజు మళ్ళీ మరొకసారి క్లీన్ చేసుకోవచ్చు, తేలిగ్గా అయిపోద్ది కదా. మొత్తం దేవుడి గదంతా ఇప్పుడు ఎలాగో శుభ్రం చేసాం కదా, అవన్నీ క్లీన్ చేయించి చక్కగా మళ్ళీ నేను ఎక్కడొక్కడ సర్దుకున్నాను. ఇంకా దేవుడి గదిలో సర్దాలనుకోండి, కొన్ని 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 సర్దాను, కొన్ని సర్దాల్సి ఉంది. అలాగూ మనం శ్రావణ మాసం అనేసరికి ఇలాంటి హడావుడి ఉంటుంది ఇంట్లో. ఎప్పుడు క్లీనింగ్లు అన్నీ తోముకోవడాలు అన్నీ సర్దుకుంటుంటాం కదా. శ్రావణ మాసం వచ్చేసరికి రెడీగా ఉందాం అన్నట్లు అన్నీ రెడీ చేసుకుంటున్నాను నేను కూడాను. మీరు అలాగే రెడీ చేసుకుని ఉంటారని నేను అనుకుంటున్నాను. అందరము అంతే కదా, శ్రావణ మాసం వస్తే చక్కగా ఉత్సాహంగా అన్ని ఇల్లు శుభ్రాలు చేసుకొని దేవుడి కోసం మనం వరలక్ష్మీదేవి పూజల కోసం రెడీగా ఉంటాం కదా. అలాగే నేను అన్నీ రెడీ చేశాను. ఈ రాఖీ పౌర్ణమి ఉంది కదండి, రాఖీ పౌర్ణమి అన్నీ వరుస కదా, ఆగస్టు 15 కృష్ణాష్టమి అన్నీ వరుస వస్తాయి కదండి. అందుకు పూజల టైం వచ్చింది. ఈ నెల అంతా పూజలే కదా, కార్తీక మాసంలాగా 5 శుక్రవారాలు అంటే చాలా బాగుంటుంది కదా. అందుకు అందరూ ఉత్సాహంగా శ్రావణ మాసం కోసం ఎదురు చూస్తున్నారు. నేను అన్నీ రెడీ చేసుకుని నేను కూడా శ్రావణ మాసం కోసమే పూజలకి రెడీగా ఉన్నానండి. అది మీరు కూడా చూసి ఆనందిస్తారని నేను మీకు షేర్ చేస్తున్నాను. ఇదిగోండి మా షోకేస్ చూసారా, షోకేసు చెదలు వచ్చాయి కానండి, ఇంకా తీయాలి కానీ ప్రస్తుతానికి తీయలేదు, ఆగాయి చెదలు. మేము కలరా ఉండలు చెదల మందు అది కొట్టి కలరా ఉండలు వేసామండి. చెద మొత్తం తినేస్తుందేమో అనుకున్నాం, కొంతవరకు వచ్చి ఆగింది. అందుకనే ఇంక షోకేస్ తీయలేదు. ఇగోండి దేవుడికి సంబంధించిన వల్ల తోమించాను. తోమించి ఇవన్నీ ఇంకా నేను ఎక్కడొక్కడ సర్దుకున్నాను.